నమస్తే. ప్రస్తుతం మనం సత్యసాయి జిల్లా చిలమత్తూరు గ్రామంలో పశు వైద్యాధికారి జి పురుషోత్తం రెడ్డి గారి దగ్గర ఉన్నాం. జీవాల పెంపకంలో ఎదురయ్యే అంటే ఆరోగ్య సమస్యలు, వాటిని ఏ విధంగా అధిగమించవచ్చు, ఎటువంటి వ్యాధులు వస్తాయి, జీవాలు తొందరగా చేతికి రావాలంటే ఎటువంటి దానా వాడుకోవాలి, ఎటువంటి మేపు వాడుకోవాలి, అన్నీ ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ పురుషోత్తం గారు, మరి ఎవరైనా జీవాలు పెంచుకునే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది? అంటే పిల్లల ఎంపిక, వ్యాక్సినేషను, దానా, ఈ మార్కెటింగ్ ఇవన్నీ వివరంగా తెలియజేస్తారు.
చెప్తాను సార్. చెప్తాను సార్. జీవాల పెంపకంలో ఫస్ట్ మనం ఎంచుకునేటప్పుడే, తెచ్చుకునేటప్పుడే క్వాలిటీ అయినవి అంటే మనం 3 నెలల పైన ఉండే పిల్లలు తెచ్చుకునేది మేలవుతుంది. ఎంతసేపు అయినా మనకు కుదిరితే 6 నెలల పిల్లలు తెచ్చుకుంటే ఇంకా మనకు వ్యాధులు వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. అందుకని మనం తెచ్చుకునేటప్పుడే ఆరోగ్యవంతమైన పిల్లలు 3 నెలల లోపు అయితే 100% తెచ్చుకోవద్దు. 4 నెలలు లేదంటే అబవ్ ఉన్న బరువు వీలైనంత మీరు తెచ్చుకునేటప్పుడు 15 నుంచి 20 కేజీల బరువు ఉండే పిల్లలు తెచ్చుకోవాలి. పిల్లలు తీసుకొని వస్తాము మనం, ఒక 6 గంటల నుంచి 10 గంటలు, 12 గంటలు జర్నీ చేసి ఇంటికి వస్తాయి. ఇంటికి వచ్చిన తర్వాత బాగా అలసిపోయి ఉంటాయి. అందుకని వచ్చిన వెంటనే వాటికి ఏం చేయాలంటే మనము బెల్లము నీళ్ళల్లోకి ఒక 20 లీటర్ల నీళ్లు తీసుకుంటే నీళ్ళల్లోకి కేజీ బెల్లము, ఒక 100 గ్రాముల నుంచి 200 గ్రాముల వరకు మనము ఉప్పు కలిపేసుకొని ఆ నీళ్లు మనం అన్నిటికీ తాపుకునేది మంచిదవుతుంది. ఇట్లా తాపుకోవడం వల్ల అవి చాలా దూరము ప్రయాణం చేసి వచ్చిన ఒత్తిడిని, స్ట్రెస్ను తట్టుకొని తొందరగా కోలుకునే దానికి మేలవుతుంది. వచ్చిన తర్వాత మనకు నిదానంగా మన దగ్గర అందుబాటులో ఉన్న ఒట్టి మేపు కానీ పచ్చి మేపు కానీ ఫస్ట్ 2-3 రోజులు తక్కువ తక్కువ మేపుకుంటా రావాలి. ఫస్ట్ 2 రోజులు అయితే అసలు దాననే వేయకూడదు 2-3 రోజులు. ఈ 3 రోజులు మనం ఒట్టి మేపు కొంచెము, ఒక పూట పచ్చి మేపు వేసుకుంటా అలవాటు చేసుకుంటా రాగానే నిదానంగా మన వాతావరణానికి మనకు అలవాటు అయిపోతుంది. మనకు అలవాటు అయిన తర్వాత మనం ఫస్ట్ వచ్చిన రెండో రోజు, మూడు రోజులు ఫస్ట్ చేయవలసిన పని ఏంటిదంటే జనిగల మందు, నట్టల మందు అంటాం, డీవార్మింగ్, ఆల్బెండజోల్, నిక్లోజమైడ్ అనే మందు అయితే మనము ప్రతిదానికి తాపుకోవాలి. తాపుకోవడం వల్ల ఏమవుతుందంటే కడుపు లోపల ఉండే పురుగులు ఏమున్నా కానీ అన్నీ బయటికి పోవడం వల్ల, తిన్న మేపు వల్ల జీవాలకు కూడా మేపు అందుబాటులో ఉండి బాగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అందుకని మూడో రోజు కానీ రెండో రోజు కానీ మనము తేగానే డీవార్మింగ్, ఆల్బెండజోల్, నిక్లోజమైడ్ అనే మందు అయితే ఖచ్చితంగా తాపుకోవాలి.
సార్, మరి ఈ 3 రోజుల తర్వాత ఇంకా ఎటువంటి అంటే చేస్తే మంచిది రైతు?
మూడో రోజులు స్టార్టింగ్ డీవార్మింగ్ దాపుకున్నాము. డీవార్మింగ్ అయిపోగానే నెక్స్ట్ డే లివర్ టానిక్ దాపుకోవాలి మనం. ఎప్పుడైనా కానీ డీవార్మింగ్ చేసిన తర్వాత లివర్ టానిక్ తాపుకోవడం వల్ల ఏమవుతుందంటే డీవార్మింగ్ చేసినప్పుడు జీవాల మీద స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ నుంచి కోలుకునే దానికి మనం లివర్ టానిక్ దాపుకోవాలి ఎప్పుడైనా కానీ. అలానే మనము ఈ పొట్టేళ్ల పెంపకంలో వారంలో 2 రోజులు లివర్ టానిక్ తాపుకోవడం వల్ల కూడా జీవాలన్నీ ఆరోగ్యంగా ఉంటాయి.
అంటే తెచ్చుకున్నప్పటి నుంచి అంటే అయిపోయి అంటే
ఫ్లాక్ అయిపోయేంత వరకు మనం బ్యాచ్ వారంలో 2 రోజులు లివర్ టానిక్, 3 రోజులు కాల్షియం టానిక్ దాపుకోవడం వల్ల జీవాల్లో గ్రోత్ రేటు బాగుంటుంది, ప్లస్ వెయిట్ గెయిన్ కూడా బాగుంటుంది, డిసీజ్ రెసిస్టెన్స్, డిసీజ్ తక్కువ వస్తుంటాయి, ఇమ్యూన్ పవర్ బాగుంటుంది సార్. అందుకని మనం Liver tonic calcium అనేది రెగ్యులర్గా తాపుకోవడం వల్ల 2 రోజులు తాపుకోమని చెప్తాం.
liver tonic compulsory.
2 రోజులు మాకు ఇబ్బంది అవుతుంది.
అంటే డోసేజ్ ఎంత sir liver tonic?
Liver tonic 20 కేజీలు బరువు ఉందంటే 8 ml తాపుకోవచ్చు 20 బరువును బట్టి.
okay, బరువును బట్టి. అదే 35 అట్లా ఉంటే
30 కేజీలు అట్లా ఉంటే మనం 10 నుంచి 15 ml. తక్కువ తాపుకోవడం వల్ల నష్టం లేదు, ఎక్కువ తాపుకోవడం వల్ల నష్టం లేదు. మనకు మినిమం దాని బాడీ వెయిట్ ప్రకారం తాపుకుంటే కరెక్ట్ మనకు యూజ్ ఉంటుంది. మనకు యావరేజ్ కాల్షియం కూడా 20 కేజీలు బరువు ఉందంటే 8 ml తాపుకోవచ్చు సార్.
మరి కాల్షియం అది దాని సంగతి ఏమి?
8 ml తాపుకోవడం వల్ల గ్రోత్ రేటు.
అది ఎప్పుడెప్పుడు?
కాల్షియం వారంలో 3 రోజులు తాపమని చెప్తాం సార్. మేము ఇక్కడ ఉన్న ప్రాక్టీస్లో 2 రోజులు ఇవ్వటానికి చెప్తాము. మనం డైలీ అయినా తాపుకోవచ్చు, ఆల్టర్నేట్ డే అయినా తాపుకోవచ్చు, ఎట్లయినా కానీ 2 రోజులు తాపుకోవడం వల్ల ఏంటంటే బాడీకి సఫిషియంట్ కాల్షియము, ఆ వైటమిన్స్ మినరల్స్ అందడం వల్ల గ్రోత్ అనేది బాగుంటుంది.
సో వస్తున్నంటే ఒక 3 రోజులు ఈ ఎలక్ట్రాల్ ఈ వాటర్ ఇచ్చేసి liver tonic, calcium ఇవి.
deworming, liver టానిక్ అయిపోయింది.
పురుషోత్తం గారు, ఇక సాధారణంగా గొర్రెల్లో ఎక్కువగా వ్యాధులు వచ్చి చనిపోయి రైతులకి చాలా నష్టాన్ని ఇస్తాయి. ఏ ఏ వ్యాధులు వస్తాయి, ఎటువంటి వ్యాక్సిన్ తీసుకోవాలి?
వ్యాధులు ఎక్కువగా చనిపోయేదానికి కారణాలు ఏంటిదంటే ఫస్ట్ది పీపీఆర్ అంటాం, పారు రోగం. పారుకొని పారుకొని అది అంతా నీరసంతో చనిపోతుంటాయి. ఆ పారు రోగం రాకుండా ఉండాలంటే మనం పొట్టేలు కానీ జీవాలు తెచ్చుకున్నానికే డీవార్మింగ్ చేసుకున్న ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఆ నెక్స్ట్ రోజు, ఆ మరుసటి రోజు మనం పీపీఆర్ టీకా అనేది వేసుకోవాలి. పీపీఆర్ టీకా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆ జబ్బు నుంచి మన జీవాలకు రాకుండా ఉంటుంది. పీపీఆర్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎక్కువ చనిపోయేదానికి కారణం ఉండేదంటే ఈటీ జబ్బు అంటాం. ఈటీ అనగా చిటుక వ్యాధి అంటాం. జబ్బు ఉన్నట్టుండి బాగా ఆరోగ్యవంతంగా ఉన్న పొట్టేళ్ళు మాత్రమే చనిపోతుంటాయి ఎక్కువగా. దానికోసం మనము ఆ టీకా అనేది ఈటీ వ్యాక్సిన్ అంటాము. ఆ వ్యాక్సిన్ మనము ఫస్ట్ వేసుకున్న పీపీఆర్ వ్యాక్సిన్ నుంచి ఒక 15 నుంచి 20 రోజుల గ్యాప్ పెట్టుకొని వేసుకోవాలి. మనం ఈటీ వ్యాక్సిన్ వేసుకున్నాము, అయిపోయింది. ఈ మధ్య క్రమంలో మన ఫస్ట్ వ్యాక్సిన్ నుంచి ఇప్పటికి 20 రోజులు జరిగింది కాబట్టి ఈ క్రమంలో మనము రెగ్యులర్గా మనం ఇందాక చెప్పుకున్నట్టు కాల్షియం టానిక్, లివర్ టానిక్ వారంలో 3 రోజులు కాల్షియం, 2 రోజులు లివర్ టానిక్ తాపుకోవడం వల్ల జీవాలు day by day day by day వాటి హెల్త్ గ్రోత్ బాగుంటాయి. మనం ఈ 2 వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల మనకు జీవాలు అనేవి చనిపోకుంటాయి. దీని తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ వ్యాక్సిన్ మనం వేసుకోవాల్సింది ఏంటిదంటే హెచ్ఎస్ వ్యాక్సిన్ అంటాం. అంటే ఏంటిదంటే దొమ్మ పుండ్ల రోగం రాకుండా ఉండేదానికి, అంటే ఊపిరితిత్తులు పాడైపోకుండా ఉండేదానికి, ఎక్కువ దగ్గు జలుబు రాకుండా ఉండేదానికి మనకు కంట్రోల్ కోసం అనేది మనం దొమ్మ పుండ్లు, దొమ్మలు ఆరోగ్యంగా ఉండేదానికని ఈ వ్యాక్సిన్ చెప్తాము. ఇది మనం ఈటీ వేసుకున్న తర్వాత ఒక 15 నుంచి 20 రోజులు గ్యాప్ పెట్టుకొని ఆరోగ్యంగా ఉండే వాటికన్నిటికీ ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ 3 వ్యాక్సిన్లు రెగ్యులర్ ప్రతి బ్యాచ్లో మనం వేసుకోవాలి. నేను చెప్పినవి ఏంటి అంటే ఫస్ట్ పీపీఆర్ వ్యాక్సిన్, తర్వాత ఈటీ వ్యాక్సిన్, ఆ తర్వాత హెచ్ఎస్ వ్యాక్సిన్.
సార్, ఒక్కసారి వేసుకుంటే సరిపోతుందా?
అంటే
మరి ఇప్పుడు రైతు దగ్గర 3 నెలలు 4 నెలలకు వస్తుంది, మరి ఒక 3 నెలలు ఉంటాయి, ఒకసారి వేసుకుంటే సరిపోతుంది.
ఒకసారి వేసుకుంటే సరిపోతుంది.
మరి బయట తిరిగి పెంచే
బయట తిరిగే పెంచుకునే వాళ్ళకు మాత్రము, గొర్రెలు పెంచుకునే వాటికి అంటే ఎక్కువ అధిక కాలం ఉండే వాటి వరకు పీపీఆర్ అయితే మనం ఒకసారి వేసుకుంటే 3 సంవత్సరాలు పనిచేస్తుంది అంటాము. నెక్స్ట్ ఈటీ అయితే 6 నెలలకు ఒకసారి వేసుకోవాలి. అది చిటుక రోగం అనేది 6 నెలల వరకే పనిచేస్తుంది. హెచ్ఎస్ కూడా 6 నెలలు, దొమ్మ పుండ్ల వ్యాధి కూడా 6 నెలల వరకే పనిచేస్తుంది. వాటికి మాత్రం 6 నెలలకు 6 నెలలకు వేసుకోవాల్సి ఉంటుంది.
ఇంకా ఎటువంటి వ్యాధులు వస్తుంటాయి సార్?
ఇంకా ఈ 3 కాకుండా సీజనల్గా మనకు వచ్చేవి ఇంక 2 వ్యాధులు ఉంటాయి. మెయిన్గా ఒకటి ఏంటిదంటే జొల్లు రోగం అంటాము, అంటే బ్లూ టంగ్ అని, లేదంటే నీలి నాలుక వ్యాధి అంటారు. అంటే మనకు వర్షాకాలంలో విపరీతమైన వర్షాలు ఉండడం వల్ల, దోమల వల్ల మనకు వచ్చే జబ్బు ఏంటిదంటే నోటంతా పుండు కావడము, జీవము మింగలేక జొల్లంతా కార్చుకుంటూ ఉంటుంది. దాన్నే జొల్లు రోగం అని చెప్తుంటారు, లేదంటే నీలి నాలుక వ్యాధి, బ్లూ టంగ్ అంటాం. ఈ జబ్బు వచ్చినప్పుడు మనం రాక ముందే వేసుకోవాలంటే మనకి ఎప్పుడైతే తొలకరి చినుకులు పడతాయన్నప్పుడు, లేదంటే మనకు చుట్టుపక్కలంతా దోమలు ఈగల బెడద ఎక్కువ ఉంటుంది అన్నప్పుడల్లా మనం బ్లూ టంగ్ వ్యాక్సిన్ వేసుకోవాలి. బ్లూ టంగ్ వ్యాక్సిన్ కాకుండా ఇంకొక వ్యాక్సిన్ ఏముంటుందంటే షీప్ పాక్స్, అంటే బొబ్బ రోగం రాకుండా ఉండేది. బొబ్బ రోగం అంటే మనకు చెవుల దగ్గర, తోక దగ్గర బొబ్బలు బొబ్బలు అవుతుంటుంది. మనకి ఎక్కువ పర్సెంట్ డిసెంబరు జనవరి టైంలో వస్తుంటుంది. ఆ టైంలో ఎవరైనా డిసెంబర్ తర్వాత నుంచి పెంచుకునే వాళ్ళు ఎవరైనా కానీ బొబ్బ రోగం రాకుండా దానికి బొబ్బ
పీపీఆర్ అయిపోయింది, ఈటీ అయిపోయింది,
పీటీ అంటే
రోగం సంబంధించిన టీకా షీప్ పాక్స్ వ్యాక్సిన్ వేసుకోవాలి.
చిటిక ఈటీ అయిపోయింది, హెచ్ఎస్ అయిపోయింది.
ఈ 5 టీకాలు వేసుకోవడం వల్ల మనకు మన దగ్గర ఉన్న పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ మనం జబ్బుల నుంచి కాపాడుకోగలుగుతాం.
ఇప్పుడు
సార్, ఇక వ్యాధుల గురించి మాట్లాడుకున్నాం. జీవం తొందరగా అంటే మనకి బరువు రావాలంటే ఎటువంటి దానా వాడుకోవాల్సి వస్తుంది, ఎటువంటి మేపులు అయితే వాడుకోవాల్సి ఉంటుంది?
జీవాలు సరైన గ్రోత్ రేట్ అంటే బాగా బరువు పెరగాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఇచ్చిన దానాను మనం ఇచ్చిన తిండిని బట్టి ఆధారం ఉంటుంది. మనం ఎప్పుడైతే క్వాలిటీ ఉన్న దానా కానీ మంచి పోషకాలు ఉన్న అందిస్తామో అప్పుడే ఆ జీవాలు దానికి తగ్గట్టు ఆ బరువు పెరగడం కానీ ఆరోగ్యకరంగానే ఉంటాయి. మెయిన్ వాటికి ఏం కావాలంటే మనకు పచ్చి మేపు ఉండాలి, ఒట్టి మేపు ఉండాలి, నెక్స్ట్ తర్వాత దానా ఉండాలి. పచ్చి మేపు అందుబాటులో ఎక్కువ ఉందని ఒట్టి పచ్చి మేపే పెట్టడం వల్ల బరువు పెరిగిరావు. ఎప్పుడైనా బరువు రావాలంటే దానికి తగ్గంత ఒట్టి మేపు ఉంటేనే, డ్రై మ్యాటర్ ఉంటేనే మనకు బరువు పెరుగుతుంది. మనం ఒక 20 కేజీలు బరువు ఉన్న పొట్టేలు ఉంది అనుకుంటే దానికి 2 నుంచి 2.5 కేజీ మనం పచ్చిమేపు వేసుకోవాలి. ఒక 300 నుంచి 400 గ్రాములు ఒట్టి మేపు వేసుకోవాలి. దానికి 200 గ్రాములు దానా మన దగ్గర అందుబాటులో ఏదైనా ఉంటే, మన దగ్గర దానా ఏమీ లేదంటే మనమే మన దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి పోతే మనం దానా తయారు చేసుకునే విధానం చెప్తారు. అంటే మనం 100 కేజీలు దానా తయారు కావాలంటే 30 కేజీలు మొక్కజొన్న కావాలి, 30 కేజీలు తవుడు కావాల్సి ఉంటుంది. ఒక 20 కేజీలు కానీ 15 కేజీల నుంచి చెక్క వేసుకొని తవుడు వేసుకొని మొత్తం 100 కేజీలకు మనకు అవసరమైన దానా మనమే అయినా తయారు చేసుకోవచ్చు. లేదు మాకు ఇది శ్రమతో కూడుకునిందంటే బయట మార్కెట్లో ఆల్రెడీ అవైలబిలిటీ ఉన్న దానా ఉంది మనకు, ఆ దానా తెచ్చుకొని ఒక్కో దానికి మినిమం అయితే 200 గ్రాములతో స్టార్ట్ చేసుకొని 10 రోజులకు 10 రోజులకు 50 గ్రాములు పెంచుకుంటా పోతే మీకు పొట్టేళ్ళల్లో గ్రోత్ రేట్ అనేది బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తే ఖచ్చితంగా అయితే గ్రోత్ ఉంటుంది. వీటితో పాటు మనము నేను ఇందాక చెప్పిన టానిక్లు, కాల్షియము, లివర్ టానిక్, వారంలో 3 రోజులు కాల్షియము, 2 రోజులు లివర్ టానిక్ వేసుకోవాలి. అందుబాటులో ఉండి వేసుకుంటే డైలీ కనుక మినరల్ మిక్చర్ 5 గ్రాముల చొప్పున ప్రతిదానికి వేసుకుంటే బాగుంటుంది. చివరిగా ఒక చిన్న సలహా మరియు సూచన, పొట్టేళ్ళు ఫారాలు చూసి అందరూ పెట్టాలనుకొని కాదు, ఎవరైనా మనం సొంతంగా చేసుకుంటామంటేనే పెట్టుకోండి. ఎందుకంటే ఇది ప్రతిదీ ఇది ఒక షాపు కాదు, మనం ఆదివారం అయితే మూసేసుకొని బయటికి పోయేదానికి. ఆదివారం అయినా పండగ అయినా ఏం జరిగినా మనం రోజు ఉదయము సాయంత్రం ఆడ ఉండి 3 పూట్ల వాటికి మేపేసుకుంటా జాగ్రత్తగా చూసుకోగలిగితేనే మనం పెట్టుకోవాలి. లేకపోతే 100లో పెట్టుకున్న వాళ్ళు 10 మందే సక్సెస్ఫుల్ అవుతున్నారు, 90 మంది సక్సెస్ కాలేకపోతున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఉండి దగ్గరుండి చేసుకోవాలి. చేసుకుంటే ఖచ్చితంగా లాభం ఉంది. మనం దగ్గర ఉండకపోతే ఖచ్చితంగా నష్టపోయేదానికి అవకాశం ఉంది. దగ్గరుండి చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే సలహా కావాలన్నా సూచన కావాలన్నా నన్ను కాంటాక్ట్ కావచ్చు. మీకు దగ్గరలో ఉన్న ఎప్పుడైనా కానీ ఏదైనా బాగాలంటే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ను సలహా తీసుకోండి. లేదంటే మాకైనా నా నెంబర్ సార్ చెప్పింటాను, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి.
పురుషోత్తం గారు, ఈ జీవాల పెంపకంలో ఎటువంటి వ్యాధులు వస్తాయి, ఎటువంటి వ్యాక్సినేషన్ చేసుకోవాలి, అలాగే దానా గురించి, మేత గురించి చాలా సవివరంగా తెలియజేశారు.
సార్
నమస్కారం సార్.
నమస్తే సార్, ధన్యవాదాలు.